పథకాల ప్రచారంలో టి ఎస్ ఎస్ పాత్ర కీలకం. 41వ డివిజన్ కార్పొరేటర్ పోషల పద్మ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రచారం చేయడంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల పాత్ర కీలకమని అన్నారు. ప్రజాపాలన విజయోత్సవ కళాజాత కార్యక్రమంలో భాగంగా 41వ డివిజన్లో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు కళాజాత నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి హాజరైన పద్మ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 సబ్సిడీతో గ్యాస్ సిలిండర్, 50,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందన్నారు. మొదటి సంవత్సరంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో TSS team leader Ankam Ramanatham, Jupaka Shiva, Hinge Aravind Kumar, Kandagatla Ramakrishna, Ramancha Bharat, Marumula Anandam, Gugulothu Shalini, Mateti Anitha, Jadala Haritha, Mekala Vijaya తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే టిఆర్ఎస్ గవర్నమెంట్ ను పక్కకు పెట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ ఆశలు నెరవేరుతాయనే ఉద్దేశంతో కంకణబద్దులై తెలంగాణ రాష్ట్ర ప్రజలు మన ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డిని కోరుకొని ఈరోజు పట్టం కట్టినారు. మరి అదే విధంగా ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం అయితే ఆశాజ్యోతిగా నిలబడ్డటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజలు ఏం కోరుకున్నారు అనేది తన పాదయాత్రలో తెలుసుకొని, ప్రజలు ఏ విధంగా అయితే సుఖ సంతోషాలతో ఉంటారనేది ఆయన పాదయాత్రలతో తెలుసుకొని, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా పాదయాత్రలో తెలుసుకొని అలాంటి సంక్షేమ పథకాలు అన్ని అందియాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే బడుగు బలహీన ఆశా జ్యోతి రాహుల్ గాంధీ గారు కానీ, శ్రీమతి సోనియా గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ వాళ్ళు ఏర్పడ్డది ఏంటంటే దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది వారే. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కూడా మన అమ్మ సోనియా గాంధీ. మరి తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో మంది ప్రాణత్యాగం చేస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం నా కర్తవ్యం అనుకొని మన ఆంధ్రప్రదేశ్ పోతుంటే నాకు ఆ స్టేట్ పోయినా ఒకటే, కానీ తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆమె ఆశీస్సులతోటి మన ముఖ్యమంత్రి కూడా ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం జరిగింది. మరి అలాగే ఇవాళ మనకు అనేకమైన పథకాలు ఇప్పుడు కళా బృందం వాళ్ళు చాలా చక్కగా వివరిస్తున్నారు. మహిళలకు ఏదైతే మహిళల ఉచిత బస్సు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారో ఆయనే వెంటనే ఇవాళ ముఖ్యమంత్రి గారు బస్సు ఏర్పాటు చేయగలిగింది. అలాగే గ్యాస్ మన మహిళలందరూ కూడా ఉచితంగా గ్యాస్ 500కు ఇవ్వాలి, 500 నేను భరిస్తాను అని వాళ్ళ గ్యాస్ ఇవ్వడం జరిగింది. కానీ మన ప్రధానమంత్రి ఏం చేశారంటే గ్యాసు ఉచితంగా నేను 500 ఇవ్వలేను, మీరే కట్టుకోవాలి, మనకు మన స్టేట్ నుండి ఎన్నో ఫండ్స్ పోతాంటాయి కేంద్రానికి, కానీ నేను ఒప్పుకోకుండా కానీ ఆ ఫండ్స్ అంతా నా తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం నేనే మోస్తా, కానీ మీరు గ్యాస్ ఇవ్వాలనే ఉద్దేశంతో కూడా ఇవాళ 500కే సిలిండర్ కూడా బడుగు బలహీన వర్గాలకు అందిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అలాగే ఇప్పుడు మనకి ఇంకా రైతు రుణమాఫీ కూడా అందరికీ రైతు రుణమాఫీ చేసి రైతులకు మన దేశానికి వెన్నుముక రైతే అనే దాని మీద రైతు కోసం కూడా ఇవాళ రుణమాఫీ చేసిన సందర్భం. అలాగే ఇవాళ రానున్న రోజుల్లో కూడా సన్న వడ్లు కొని కూడా బోనస్ ఇవ్వబోతున్నారని కూడా ప్రకటించడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకు 5 లక్షల ఇండ్లు ఎవరైతే జాగాలు ఉన్నాయో వాళ్ళందరూ ఇండ్లు కట్టుకోవడానికి కూడా ఇప్పుడు సర్వే అయిపోగానే ఇండ్లు ఇవ్వాలనే సిద్ధంతో కూడా ఇవాళ కంకణ బద్దులై ఇందిరమ్మ ఇండ్లకు 5 లక్షలతోటి 5, 3, 4 దాపల ప్రకారంగా ఇవాళ ఇండ్లు కట్టడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఇవాళ తీసుకోవడం జరిగింది. అలాగే 200 యూనిట్లు కరెంటు, 200 యూనిట్లు కరెంటు ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా 200 యూనిట్లు కరెంటు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే చాలా సంక్షేమ పథకాలు ఇంకా రానున్న రోజుల్లో కూడా ఆయన ఏవైతే ఒప్పుకున్నారో అవన్నీ చేయడానికి కంకణ బద్దులయ్యారు. మరి తెలంగాణ రాష్ట్రం గతంలో పరిపాలించినటువంటి కేసీఆర్ గారు మన రాష్ట్రాన్ని ఖాళీ చేసిపోయారు. ఖాళీ చేసి నలుగురు నాలుగు రకాల ఆయన కుటుంబ సభ్యులు దోచుకుంటే మరి వాళ్ళ ఖాళీ కుండను చేతబట్టినటువంటి మన ముఖ్యమంత్రి గారు మరి అందులో మనము నిధులు ఎలా తీసుకురావాలి, ఎలా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎలా కూడబెట్టాలనే ఉద్దేశంతో ఆర్థిక కృషి చేస్తూ మన ఆర్థిక మంత్రి అయినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వాళ్ళు ఎంతో కృషి చేసి కూడా నిధులు ఏర్పాటు చేసి దాపలుగా అనేకమైన సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో వారుంటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ మొన్ననే వాళ్ళు ఒక సంవత్సరం బ్యాక్ వాళ్ళే ఉన్నారు. కానీ ఇవాళ ఒక 10 నెలలకు సంవత్సరానికి గగ్గోలు పెట్టి ఏదో ముంచుకపోయినట్టు, ఏదో కొట్టుకుపోయినట్టు, ఇంకా ఏమి ఇంకా ఏమి ఏమి అని జరుగుతున్నారు. మీకు 10 సంవత్సరాలు ఇస్తేనే మీరు చేయలేని పనులు సంవత్సరం లోపల అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకు ప్రతి విషయం ఏదైతే హామీ ఇచ్చారో ముఖ్యమంత్రి గారు తప్పకుండా ప్రతి పథకం మీకు అమలు చేసే విధంగానే ఆన్సర్ కృషి చేస్తారు తప్ప ప్రజలందరూ ప్రతి పథకానికి ఆర్సులు మీరు అందరూ సపోర్ట్ గా ఉండాలని ముఖ్యమంత్రి గారికి మీ ఆశీస్సులు అందించారు. కాబట్టి తప్పకుండా ప్రతి పథకం మీరు పొందుతారు, పొందబోతారు. రానున్న రోజుల్లో అనేక సంక్షేమ పథకాలు మీ ముందు.